నా పేరు గుల్లూరు నారాయణరావు జగన్మోహన్ రెడ్డి వచ్చింది సార్ ఓ పెన్షన్ ఎక్కాను ఓ రేషన్ ఎక్కాను ఇంటి దాకా రేషన్ చర్చిస్తా ఉన్నారు ఇంటి దాకా వాలంటీర్లు పెన్షన్ చర్చిస్తూ ఉన్నారు ప్రతి ఒక్క సమస్య కానీ ఒక రేషన్ కార్డు లేకపోయినా ఓ కార్డు ఏడింగ్ లేకపోయినా సచివాలయం వస్తేనే వెంటనే ఏడింగ్ చేస్తూ ఉన్నారు వాలంటీర్లు ఈ జగన్మోహన్ రెడ్డి మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మరి వేరిచ్చే ఆర్గ్యుమెంట్ల వల్ల వేరిచ్చే కంప్లైంట్ వల్ల మాకు ఈరోజు పెన్షన్ ఆఫ్ చేసి ఆఫ్ చేశారు మరి పెన్షన్ ఆఫ్ చేశారు మరి ఇలాంటి నా సత్యనాయక కొడుకులు రేపొద్దును వారికి ఓట్లు పెట్టి మా చేతులారా ఓట్లు వేసి వారికి గెలిపిస్తే రేపొద్దున పీకలు కూడా కోసేస్తారు అలాగే ఈ సత్యనాయక కొడుకులకు ఎవరికి మేము ఓటు వేయాము మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము జగన్మోహన్ రెడ్డికే ఓటు వేసి గెలిపి మాకు అభివృద్ధి చేసేవాడిగా ఓటు వచ్చి కల్పించుకుంటాము నీనా సత్తనా కొడుకులకు పవన్ కళ్యాణ్ గాను చంద్రబాబు నాయుడు గాను పెద్దలు ఓటు వేయారు ఇది మంత్రాన్ని గుర్తించుకోండి వారన్ని కుళ్ళు కుసంతరం పెట్టినా కానీ ఆవదు వాడు అడుగులు నువ్వు అంచె దొక్కడమే జై భీమ్ జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్